హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నోట్లు, పాత నాణాలు ఇప్పుడు ఒక రేర్ వాల్యూ సంపదగా మారిపోయాయి. ఒక్కసారి మన చేతుల్లో నిత్యం తిరిగిన ఒక రూపాయి, రెండు రూపాయల నోట్లు ఇప్పుడు లక్షల్లో కొనుగోలవుతుంటే ఆశ్చర్యం కాక మానదు. అలాంటి మిరాకిల్ లాంటిదే ఈ రెండు రూపాయల నోటు పది లక్షల రూపాయలకు అమ్ముడవడం. ఇప్పటి వరకు చాలామంది ఈ విషయాన్ని తేలికగా తీసుకుంటున్నారు, కానీ నిజంగా ఇది నిజమైన విషయమే. ప్రముఖ ఆన్లైన్ వేలంపాట సైట్లో ఒక పాత రెండు రూపాయల నోట్ పది లక్షల ధరకు విక్రయమైన ఘటన చోటు చేసుకుంది. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే ఇది పంతొమ్మిది వందల ఎనభైలలో విడుదలైన ఓ అరుదైన నోట్. దీనిపై ఉన్న సిరీస్ నంబర్ మరియు కొన్ని ప్రత్యేక గుర్తులు ప్రత్యేక విలువను తెచ్చిపెట్టాయి. ఈ నోటును రిలీజ్ చేసినప్పుడు దేశవ్యాప్తంగా కొద్దిగా మాత్రమే ముద్రించబడంతో ఇది ఇప్పుడు కలెక్షన్ ఐటెంగా మారిపోయింది. సంతకం భారత్ అనే పదం పైనే మూడు ఇతర భాషల్లో ముద్రించబడి ఉండటం, అలాగే నోటుపై ఉన్న యాంబ్లమ్ డిజైన్ కూడా పాతకాలానికి చెందినదే భావన కలిగిస్తోంది. ముఖ్యంగా ఇందులో ఉన్న series number triple zero seven eight six కాగా ఇది ముస్లిం సాంప్రదాయంలో శుభసూచకంగా పరిగణించబడే నంబర్. ఈ రకమైన నంబర్లకు కాయిన్ కలెక్టర్లు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఇంకా ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ నోట్ పేపర్ క్వాలిటీ కూడా ఇప్పటికీ నో ఇప్పటి నోట్ల కన్నా భిన్నంగా ఉండటమే మాన్యువల్ ప్రెస్ ముద్రణలో వచ్చిందని చెబు మాన్యువల్ ప్రెస్ ముద్రణలో వచ్చిందని చెప్పబడుతోంది. దీనికి కారణంగా కాలక్రమంలో కూడా నోట్ మంచి కండిషన్లో ఉండటం దీని విలువను మరింతగా పెంచింది. పది లక్షల రూపాయలకు కొనుగోలు చేశారు. ఇలా చూస్తే మనం అలాంటి నోటును చిల్లరగా ఉపయోగించుకుంటాం, కానీ ఇప్పుడది లక్షల్లో విలువను పెంచేసింది. ఈ వార్త వెలుగులోకి వచ్చాక చాలామంది తమ ఇంట్లో పాత నోట్లు, పాత కాయిన్లు వెతకడం మొదలుపెట్టేశారు. ఎందుకంటే ఎంత చిన్న నోటు అయినా సరే దానిపై ఉన్న సీరియల్ నెంబర్, ముద్రించిన సంవత్సరం, సంతకం చేసిన గవర్నర్ వంటి అంశాలు ఎంతో విలువను తీసుకొస్తాయి. ఇప్పుడు భారత్లో చాలామంది వేలంపాట సైట్లు, రేర్ కరెన్సీ మార్కెట్లు, అనేక ఫేస్బుక్ గ్రూప్లు, టెలిగ్రామ్ కమ్యూనిటీస్లో ఇలాంటి నోట్లకు, నాణాలకు భారీ డిమాండ్ అయితే ఉంది. నెమ్మదిగా ఇది ఓ సీరియస్ హాబీగా మారుతోంది. పాత నోట్లు, నాణాలు కలెక్టింగ్ కేవలం ఇంట్రెస్టింగ్గానే కాకుండా లాభదాయకమైన బిజినెస్గా మారిపోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.